నమస్కారం అండి. Welcome to my channel. స్వయంభూగా వెలసిన ఏకైక గుడి ఆత్మారాముల వారి గుడి. ఇది నేను పుట్టి పెరిగిన ఊరు దుమ్ముగూడెం గ్రామంలో వెలిసింది. Bhadrachalam టు Parnashla మధ్యలో కొలువై ఉంది. యావత్ భారతదేశంలో ఒకే ఒక్క గుడి మన ఆత్మారాముల వారి గుడి కొలువై ఉన్నది. ఈ గుడి యొక్క ప్రత్యేకత గురించి ఆలయ అర్చకులు కొంపెల్లి సత్యనారాయణమూర్తి గారు మీకు వివరిస్తారు.
శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన దుమ్ముగూడెం గ్రామంలో స్వయంగా వెలిసినటువంటి శ్రీ ఆత్మారామచంద్ర స్వామి వారి దేవస్థానం. ఈ స్వామివారి యొక్క విశిష్టత ఏమిటంటే, ఇక్కడి నుంచి 9 కిలోమీటర్ల దూరంలో Parnashla అనే గ్రామం ఉంటుంది. ఆ Parnashla సీతాదేవికి రాముల వారికి 14 సంవత్సరాలు ఎడబాటు ఉన్నటువంటి ప్రాంతం అది. ఒక రోజున అక్కడి నుంచి సీతాదేవి తరుముకుంటూ వచ్చి ఒక 10,000 మంది రాక్షసుల సమూహంతో ఈ గ్రామంలో, అనగా ఈ దుమ్ముగూడెం గ్రామంలో సొమ్మసిల్లి పడిపోయారు సీతాదేవి వారు. అప్పుడు ఈ వార్త రాముల వారికి వాయుపుత్రుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు ఈ వర్తమానాన్ని రాముల వారికి తెలియచేసిన తర్వాత ఆ రాముల వారు అశ్వాన్ని తీసుకుని తన వరలో కత్తిని తీసుకుని ప్రయాణం గుండా Parnashla నుంచి ఈ దుమ్ముగూడెం గ్రామానికి విచ్చేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రాముల వారు జాడ ఈ రాక్షసుల వారికి వస్తున్నారని తెలియగానే ఆ సీతాదేవిని ఇంకా కట్టుదిట్టం చేసి బంధింపబడింది ఆవిడ. అప్పుడు రాముల వారు కొంచెం దూరంలోనే తన వరలో ఉన్నటువంటి కత్తిని తీసి, డాలు కత్తి వీటిని తీసి ఒక్కసారిగా విసిరిన తర్వాత ఒక కన్ను మూసి తెరిచి కనురెప్పపాటు కాలంలో 10,000 మంది రాక్షస సంహారం చేశారని చెప్పి పూర్వం నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. ఎప్పుడైతే ఆ చంపబడిని సంహరించిన తరువాత కళ్ళు మూసి తెరిచేటువంటి ఆ కనురెప్పపాటు కాలంలోనే ఈ గ్రామంలో ఉన్నటువంటి దుమ్ము ఒక్కసారిగా ఏమీ కనిపించకుండా పైకి లేచింది. అప్పుడు ఎప్పుడైతే అలా లేచిందో ఈ ఊరికి దుమ్ముగూడెం అనేటువంటి పేరు వెలిసిందండి. మొట్టమొదటిసారిగా ఈ ఊరు దుమ్మగూడెం, దానిని అనుకరించడానికి వీలు లేని పక్షంలో దుమ్ముగూడెంగా మార్చారు దీన్ని. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ రాక్షసులు సంహరించిన అనంతరము సీతాదేవి మూర్ఛ నుంచి తేలికైన తర్వాత అప్పుడు ఆ సీతాదేవి రాముల వారిని చూసి తన యొక్క పాదాలకు నమస్కరించుకుని రాముల వారి దగ్గర ఒక వాగ్దానాన్ని తీసుకుంది. అప్పుడు ఆవిడ అడిగిన మాట ఏంటంటే, అయ్యా, నా భర్త అయినటువంటి నువ్వు ఇంత పరాక్రమవంతుడివి అని నాకు ఈ రోజు వరకు తెలియదు. అంతేకాకుండా ఈ ఊరిని నువ్వు ఎంతో ఆకలితో ఉన్న వారిని కాపాడి ఈ ఊరు అశేష జనాన్ని కూడా కాపాడావు. కాబట్టి ఈ ఊరిలో మరి ఎక్కడా లేనటువంటి పేరుగా నువ్వు నాకు ఆత్మారాముడుగా ఉంటాను అని చెప్పి మాట ఇవ్వు అని అడిగిందండి ఆ రాముల వారిని. అప్పుడు ఆ రాముల వారు తప్పకుండా నీ మాట మనస శిరస వచస తప్పకుండా పాటిస్తానని చెప్పి చెప్పగానే ఆ రాముల వారు సరే ఈ రోజు నుంచి కూడా ఈ దుమ్ముగూడెం గ్రామంలో ఆత్మారాముడిగా ఉంటాను, మరి ఎక్కడా కూడా ఈ ఆత్మారామ దేవాలయం ఉండకూడదని కూడా ఆవిడ మాట తీసుకుంది. అదే ప్రకారం మరి ఎక్కడా కూడా ఈ ఆత్మారామచంద్ర స్వామి వారి యొక్క దేవాలయము ఎక్కడా లేదు. కేవలం ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో దుమ్ముగూడెం గ్రామంలో మాత్రమే వెలిసిందండి ఈవిడ.